This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఎక్కడ బోరేయాలో పాయింట్ కరెక్ట్ చెప్పి వాళ్ళకు నీళ్లు పడేలా అద్భుతమైన సలహాలు సూచనలు చేశారు Omkara Jyothishyalayam బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సుమారుగానండి ఈ రోజుల్లో రైతులు ఎకరాలు ఎకరాలు భూములు పెట్టుకొని చాలామంది ఇబ్బంది పడి, నాకు తెలిసి ఒక 5 ఎకరాల పొలం ఉంది అంటే 10 బోర్లు, 20 బోర్లు, 3 ఎకరాల పొలం ఉన్న వాళ్ళు కూడా 10 బోర్లు వేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది రైతులు నా దగ్గర తెలిసిన వాళ్ళు ఉన్నారు. నా బాధ ఏంటంటే వాళ్ళు లక్షల రూపాయలు పెట్టి బోర్లు వేసుకుంటారు, చాలా లాస్ వస్తుంటుంది. అలాంటి వాళ్ళకి నేను సుమారుగా ఒక 16 సంవత్సరాల నుంచి కొన్ని వేలాది మందికి నేను బోర్ పాయింట్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయిందండి. వేలాది మందిలో ఒకరు కూడా ఇంతవరకు నా బోర్ ఫెయిల్ అయిందన్నటువంటి నా చరిత్రలోనే లేదనమాట ఆ విషయం. అలా ఎలా చూస్తామంటే అది కూడా ఈ సైంటిఫిక్ ఆరా స్కానర్ చేతనే చూస్తామండి. ఉదాహరణకి ఇది ఎలా చూస్తామంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఒక 1 కిలోమీటర్ రేడియేషన్స్లో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నీళ్ళని శాంపుల్ తీసుకొని ఈ సైంటిఫిక్ ఆరా స్కానర్లో పెట్టి ఆ పొలం లోపల ఈ వాటర్ ఎక్కడుంది అనేటటువంటిది మనము తిరుగుతూ ఉంటాము. తిరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా స్కానర్ చూపిస్తుంది ఈ ప్లేస్లో వాటర్ ఉంది అనేది ఆటోమేటిక్ చూపిస్తుంది. అలా చూపిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అది మూవ్ అయిపోతుంది అన్నమాట. ఇట్లా ఇట్లా ప్యాడ్ పట్టుకున్నప్పుడు డైరెక్షన్ చూపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఉందనుకోండి, అలా డైరెక్షన్ చూపిస్తుంది ఆరా స్కానర్ వాటర్ అక్కడ ఉన్నప్పుడు. అక్కడ వెళ్ళిన తర్వాత ఇట్లా ఆటోమేటిక్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది. ఇట్లా ఓపెన్ అయిపోయినప్పుడు అక్కడ వాటర్ ఉందని చెప్పేసి మనం ఐడెంటిఫై చేస్తాం. అలాగా 2-3 పాయింట్లు దొరికాయి అనుకోండి, వాటర్ పాయింట్లు, ఏది ఎక్కువ వాటర్ ఉందనేది మనకు తెలిసిపోతుంది ఆరా స్కానర్తో. అక్కడ ఎక్కువ వాటర్ ఉన్నటువంటి పాయింట్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇలా చాలామంది రైతులు 2 ఇంచులు 3 ఇంచులు పడి చాలా ఆనందంగా ఇప్పటివరకు కూడా ఆ బోర్లు ఎండిపోకుండా కూడా ఎండాకాలంలో కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ఎప్పుడు కూడా వాటర్కి సమస్య రాలేదు ఇంతవరకు.